అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఒక టెంపుల్ వీడియో అండి. ఇది ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాల్లో ఉంటుంది. ఆళ్లగడ్డకి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆళ్లగడ్డ నుండి నంద్యాల వెళ్ళే బైపాస్లో మనం అహోబిలం వెళ్ళే రూట్లో ఉంటుందండి. ఇది మెయిన్ బైపాస్ రోడ్డు నుంచి ఒక వన్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. ఎటు నుంచి బస్సులకు వచ్చే వాళ్ళైనా కూడా అహోబిలం బైపాస్ దగ్గర దిగారు అంటే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. ఈజీగా నడిచి వెళ్ళొచ్చు. ఆళ్లగడ్డ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఎంతో ప్రీతిపాత్రంగా ఉండే కాసింతల శివాలయం అండి ఇది. ప్రకృతి ఒడిలో ప్రశాంతంగా నిలిచిన ఈ పవిత్ర స్థలం భక్తులందరికీ శాంతి, ఆధ్యాత్మిక ఆనందం అందించే దివ్యక్షేత్రం. కాశీకి వెళ్ళలేని వారు ఇక్కడ ఈ కాసింతల క్షేత్రానికి వచ్చి దర్శించుకుంటే కాశీకి వెళ్ళొచ్చినంత పుణ్యం వస్తుందంట. ఆలయం చుట్టూ పచ్చని పంట పొలాలు, ఎదురుగానే ప్రవహిస్తున్న నది, చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ ఆలయం.
ఇక్కడ అడుగు పెట్టంగానే మన మనసుకి ఒక విధమైనటువంటి శాంతి భావన కలుగుతుందండి. అదే ఈ గుడికి ఒక ప్రత్యేకత.
ఈ ఆలయ చరిత్ర అయితే నాకైతే తెలియదండి. కానీ ఇక్కడైతే ఈ ఆళ్లగడ్డ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ ఈ కార్తీక మాసంలో అక్కడికి కార్తీక మాసం వచ్చింది అంటే ఖచ్చితంగా కాసింతలకు వెళ్ళాల్సిందే అండి. ఈ ఆలయంలో ఉన్న శివలింగం సాధారణ శివలింగం కాదండి. స్థానికులు దీనిని జీవశిలా లింగం అని అంటారు. ఎందుకంటే శివలింగం దగ్గర నిలబడి కళ్ళు మూస్తే ఒక మృదువైన శక్తి, ఓ ఆత్మీయత స్పష్టంగా అనుభూతి అవుతాయంట. ప్రతి సోమవారం ఉదయం అభిషేకం, కార్తీక మాసంలో దీపారాధన, మహాశివరాత్రి రోజున జరిగే మహామంగళహారతి, వీటన్నింటినీ చూడటానికి
ఆళ్లగడ్డ, నంద్యాల, బనగానపల్లి, కోయిలకుంట్ల ఇంకా చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఇది చూడటానికి తండోపతండాలుగా తరలి వస్తారంట.
ఈ దేవాలయం ఆవరణలో ఒక పెద్ద చెట్టు ఉంటుందండి. దాని కింద కూర్చొని చాలామంది మునులు ధ్యానం చేసేవారట. అక్కడ ఉండే ఆ గాలి, వాతావరణం అది ఒక పవిత్రత కలిగిన గాలి.
ఇక్కడ పారుతున్న నది ఉంది కదండి, ఆ నదిలోని ఆ స్వచ్ఛమైన నీటిని ఒక చెంబుతో, అలాగే ఆ నీటిలోనే పాలు కూడా కల్పిస్తారండి. పాలు, పూలు అలా ఈ వాటర్ని తీసుకొని మనం శివుడికి అభిషేకం చేయిస్తారు.
వెళ్ళిన అందరికీ చేయిస్తారని కాదండి, మనం అక్కడ టోకెన్ తీసుకొని తీసుకోవచ్చు. మనం ఏ పూజలు చేసినా చేయకపోయినా ఇంత నీళ్లతో అభిషేకం చేసినా కూడా శివయ్య పరవశించిపోతాడు అని అంటారు కదండి. కాబట్టి ఇలా మేము అక్కడే ఆ గంగమ్మని తీసుకొని శివయ్యకి అభిషేకం చేయించుకున్నాము.
ఈ కాసింతల శివాలయం అనేది చిన్న ఆలయం అండి. అయినా కూడా ఇక్కడ కలిగే అనుభూతి మాత్రం అపారమైనదని చెప్పచ్చు. ఈ ఆలయం పక్కనే ఉన్న నీరు పారే చెరువు కూడా శివుని పవిత్రతను ప్రతిబింబిస్తుందని గ్రామస్తులు నమ్ముతారు. పవిత్రమైన ఈ నీటిని తీసుకొని శివుడికి లింగాభిషేకం చేస్తే కోరికలు నెరవేరుతాయని చెబుతారు. చాలామంది భక్తులు తమ జీవితంలో వచ్చిన కష్టాల సమయంలో ఈ శివాలయానికి వచ్చి ఒక దీపం వెలిగించి వెళ్తారట. ఒక చిన్న దీపం వెలిగించడం వలనే మనసులో ఉన్న ఆశ వెలుగుతుంది. ఈ నీళ్లు చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో కదా. గంగమ్మకి గంగమ్మ దీపం అని చెప్పేసి నార్మల్గా అయితే అరటి డొప్పలో పెట్టిస్తారండి. కానీ ఇక్కడ ఏదో ప్లాస్టిక్ పేపర్లో పెట్టించారు, ప్లాస్టిక్ కప్పులో. అలా కాకుండా మనం అరటి డొప్పలో దీపాలు వదిలితే చాలా మంచిది కదండి, పర్యావరణాన్ని కూడా రక్షించినట్లు అవుతుంది. ఇక్కడ గంగమ్మ దీపం అని చెప్పేసి టెన్ రూపీస్కి ఒక ఒత్తి, అలాగే పసుపు, కుంకుమ, పూలు ఇలా పెట్టించారనమాట. చివరి సోమవారం అయితే తిరునాళ్ళ జరుగుతుందంట. అన్నదానము, ఇలా భజనలు, ఎద్దుల పందాలు ఇలా చాలా బాగా జరుగుతుందంటండి. కార్తీక మాసంలో ప్రతి సోమవారం కూడా జనాలు ఎక్కువగానే ఉంటారంట. కానీ చివరి సోమవారం అయితే తిరునాళ్ళ జరుగుతుంది, ఎద్దుల పందాలు ఇవి ఉంటాయట. ఈ గుడి ఆవరణలోనే దక్షిణామూర్తి స్వామివారు ధ్యానం చేసిన ఒక చెట్టు ఉంటుందండి. ఆ చెట్టు దగ్గర ఒక మండపం కట్టించారు.
ప్రతి సోమవారం కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుందండి. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా భోంచేసి వెళ్తూనే ఉంటారు. ఈ ఆళ్లగడ్డ, నంద్యాల చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళే కాకుండా టూరిస్ట్ బస్సులు వేసుకొని వస్తుంటారు కదండి ఎక్కడెక్కడి నుంచో, అటువంటి వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. ఉదయం మేము వెళ్ళేసరికి అయితే అంత జనం లేరండి. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. తర్వాత మేము రిటర్న్ వచ్చేసరికి అయితే చాలా జనాలు వచ్చారు.
ఈ టెంపుల్ అయితే ఎప్పుడు ఓపెన్లో అయితే ఉండదండి. ఓన్లీ కార్తీక మాసం అలాగే మహాశివరాత్రికి ఈ రెండు సార్లు మాత్రమే గుడి ఓపెన్ చేస్తారు. ఈ గుడికి దగ్గరలోనే అక్క దేవతల్ని కూడా పెట్టారండి. అక్క దేవతలు ఎవరు అంటే సాధారణంగా స్త్రీ రూపంలో ఉన్న శక్తి దేవతలను అక్క దేవతలు అంటారు. ఈ దేవతలు గ్రామానికి రక్షణ, ఆరోగ్యం, శాంతి కోసం పూజించే దేవతలను చాలా ప్రాంతాలలో అక్క దేవతలు అని పిలుస్తారు. ఇక్కడ అక్క దేవతలు ఎవరు అంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేర్లు మారుతాయండి. పోలేరమ్మ, పోచమ్మ, గంగమ్మ, సుంకులమ్మ, మైసమ్మ, అంకాలమ్మ, మర్రి అమ్మవారు, ఎల్లమ్మ. ఈ దేవతలు ప్రకృతికి గ్రామ రక్షణ, ఆరోగ్యం, వానలు, పంటలు ఇలా మనకు మన గ్రామానికి రక్షణగా ఉంటారు.
అని ఈ అక్క దేవతల్ని కొలుస్తారండి. ఇది ఒక విశ్వాసం, నమ్మకం. మీరు ఎప్పుడైనా అటు ఆళ్లగడ్డ వైపు వెళ్ళినప్పుడు ఈ కార్తీక మాసంలో ఈ శివాలయంని, కాసింతల శివాలయంని దర్శించుకోండి. ఓం నమ శివాయ.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.